కానీ ఐకేపీ డ్వాక్రా సంఘాల మహిళలకు కానీ గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు, నేను మినిస్టర్ ఉన్నప్పుడు మన పాత డిస్టిక్లో వంద నలభై రెండు కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేశాం. మరి గత ప్రభుత్వంలో ఆ విధానాన్ని పాటించారు. కానీ మన రైతులని
మైపాల్ ఒక్కసారి కొంచెం వెనక జరుగురు కదా.
కేటీఆర్, హరీష్ రావు ఇటువంటి వాళ్ళందరూ మనం తెలంగాణ వచ్చినప్పుడు
కొద్దిగా జరగండి, కొద్ది ఒక్క సెకండ్ ఇంకా జరగండి.
కేవలం
ఇప్పుడే ఒక ఫోటో.
ఎఫ్సిఐకి నాలుగు వేల ఏడు వందల కోట్లుండే బాకీ. అటువంటిది ఇప్పుడు యాభై ఎనిమిది వేల కోట్లు వచ్చింది. నేను అనుడు కాదు, నేను పేపర్లు వచ్చింది కదా ఈనాడులో, యాభై ఎనిమిది వేల కోట్లు ఎటుపోయినాయి? వీళ్ళు వీళ్ళకి కావాల్సిన వాళ్ళకు దోసుకోమని మన ప్రజల డబ్బులు, మీ రైతుల డబ్బులు, ఆ వ్యవస్థనంతా నాశనం చేసుకుంటూ వస్తా ఉన్నాడే. దాన్ని మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దాని కన్సల్ట్ కమిషనర్ గారు మిత్రుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు సివిల్ సప్లై మినిస్టర్ కలిసి దీన్ని ఒక విధానానికి తేవాలి.
రైతులు భవిష్యత్తు చెడగొట్టొద్దు అన్న ఆలోచనలో ఈ దుర్మార్గులు ఏదైతే మన దగ్గరికి వెళ్ళి పండించిన పంటను వాళ్ళ ప్రోద్బలంతో నమ్ముకున్నారే, అటువంటి వాళ్ళ దగ్గర వెయ్యి కోట్లు పది నెలల్లో వెయ్యి కోట్లు మనం రికవర్ చేశాం. దాంట్లో భాగమే ఇంకా నాలుగు వేల ఏడు వందల కోట్లు ఉన్నాయి, దాన్ని కూడా రికవరీ చేసేది ఉంది. నిన్ననే కలెక్టర్ ఆఫీస్లో మీటింగ్ పెట్టాం. సహకరించిన అధికారులను కూడా సస్పెండ్ చేసినాం. ఇప్పుడు కూడా అట్లే ఉంటే ఇంకా సస్పెండ్ చేస్తాం. ఇప్పుడు ఈ రైస్ మిల్లు మన ప్రభుత్వం మీ వడ్డని, మీ కష్టపడి పండించిన వడ్డని మేము మీకు అన్యాయం జరగద్దు, ధరలు రావాలని కొంటున్నాము తప్ప ప్రభుత్వం అంతకంటే ఏం లేదు. అటువంటి వాళ్ళని స్వార్థ పనులు రైస్ మిల్లుకి ఇచ్చుకుంటూ వందల కోట్లు అమ్ముకున్నారు. వాళ్ళ మీద ఏ యాక్షన్ లేదు. అటువంటి వాళ్ళకి ఇవ్వద్దని తొంభై శాతం మనం ఇచ్చిన వడ్లని మనకు బియ్యం చేసి ఇచ్చిన వాళ్ళకి ఇవ్వాలని లిస్ట్ చేసినాం. మన దగ్గర మూడు వందల రైస్ మిల్లు ఉన్నాయి. దానిలోకి కేవలం నూట ముప్పై ఐదు రైస్ మిల్లకే ఇస్తా ఉన్నాం ఇప్పుడు. మళ్ళీ మీరందరూ ఈడు మానోడు అదంతా కాదు, మీది నా పిల్లల భవిష్యత్తు చెడగొట్టుకోకుండా తందుకు ఇవన్నీ కరెక్ట్ యాక్షన్ తీసుకున్నాం. దాంట్లో భాగమే మొన్నటి వరకు దొడ్డు బియ్యం పోయి సన్న బియ్యం ఏమన్నాం. ఎందుకు? మనం అందరం గరీబోళ్లకు రేషన్ కార్డు ఇస్తూ ఉన్నాం, తెల్ల కార్డు ఇస్తూ ఉన్నాం, దాని మీద ఫ్రీ బియ్యం ఇస్తూ ఉన్నాం ఒక్కొక్కరికి ఆరు కిలోల కాడికి. అది తినలేక నాకు తెలిసినంత డెబ్బై డెబ్బై శాతం మంది అమ్ముకుంటున్నారు. మనకు ముప్పై ముప్పై ఐదు ముప్పై ఆరు రూపాయలు పడితే పది పన్నెండు రూపాయలకు అమ్ముకుంటున్నారు. అవన్నీ మీ డబ్బులు పోతా ఉన్నాయి కానీ మధ్యలో బ్రోకర్లు తినేస్తా ఉన్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మేము వచ్చిన పది నెలలే ఈ బ్రోకర్లు తినొద్దు, మీది మీకు అన్యాయం కావద్దు, మరి మీరు సన్న బియ్యం తింటా ఉన్నారని మన ముఖ్యమంత్రి గారు సన్నబడ్లు వేయండి, తెల్ల కార్డు ఉన్న వాళ్ళకు కూడా సన్న బియ్యం సప్లై చేద్దామని చెప్పడం. దాంట్లో భాగమే ఇప్పుడు మీరు అందరూ ఎనభై ఎనభై శాతం అన్ని సన్న వేశారు.
దానికి బోనస్ అని చెప్పాం. తప్పనిసరిగా పెద్దోళ్ళందరూ అమ్ముకున్నారు, చిన్న రైతులు ఉన్నారు, మాస్టర్ మెయింటైన్ చేయండి. ఎందుకు చెప్తా ఉన్నానంటే మీకు కూడా, మీ ప్రెసిడెంట్లకు కూడా, మీ సెక్రటరీలకు కూడా నౌకరీలు వీక్తాయి. ఎక్కడ చిన్న మిస్టేక్ వచ్చినా దొడ్డట్లయితే నానబెట్టి బయలు రైస్ చేస్తే ఏం కాదు. ఈ సన్నవి మనము ఉడకబెట్టక, ఉడకబెట్టుట్లు అన్నీ పోతాయి. ఉడకబెట్టాక వాడు బియ్యం తీసే వరకు అక్కడ మచ్చలు వస్తే మళ్ళీ మనం తిన ముక్కిస్తాం, అంతేనా? అందుకొరకే ఇచ్చేటప్పుడు కొంచెం మాస్టర్ మళ్ళీ మనకు వడ్లు ఖరాబు కాకుండా, మళ్ళీ మన బియ్యం మన గరీబోళ్ళు తినే బియ్యం ఖరాబు కాకుండా మాస్టర్ మెయింటైన్ చేయండి. అంతే మీరు చేసేది. డ్వాక్రా సంఘాలకు కానీ మీరు కానీ చేయాలని. అదేవిధంగా ఏదైతే మనం బోనస్ చెప్పినామో బోనస్ ఇద్దాం, మీ లోన్లు కూడా మాఫీ చేస్తాం. ఇప్పుడు కేవలం రెండు లక్షల ఉన్నాయి, తక్కువ ఎవరు లేదు, ఇవన్నీ మాఫీ చేస్తాం. కాకపోతే ఒకటి ఒకటి తాగుబోతూ మొగడు వచ్చినా కూడా పోయినా కూడా అన్ని ఎట్లా ఇల్లు సుధరాయిస్తాం, టైం పడుతుంది కదమ్మా. ఇక గిదికి అంతే ఉన్నది మన గతి. మనం అన్ని కథం చేసిపోయి ఒకటికొకటి కలుస్తలేదు లెక్కలు. మేము ఇంకా అమ్మ అందుకొరకే అంటున్నారమ్మా అయ్యా, వాళ్ళు ధర్నాలు పడితే మీరు ఏమనకపోతారు.
ఖండించినాం సార్, ఖండించినాం సార్.
కానితుడుగా తంతమని చెప్పారు కొడుకు. జోకిన దానికి పైసలు ఇవ్వమంటే ఇవ్వకపోయా రెండు రెండు సంవత్సరాలే గిదా మీరు వేస్తారా? వెయ్యండి, ఐదు వేలు ఇస్తామని కదా ఎకరానికి. అన్నీ కాంగ్రెస్ ఉన్నప్పుడే చేసింది. మన పిల్లలకు మంచిగా చదివిస్తున్నాం. గవర్నమెంట్ స్కూల్లో చదివింది, డెబ్బై ఐదు శాతం మార్కులు వస్తాయి. నేను జిమ్మేదారు తీసుకుంటున్నా మా టీచర్ల తరపు నుంచి. అందరూ మంచిగా మర్యాదగా మాట్లాడదాం. మీరందరూ కూడా పోలీస్ ఆఫీసర్లు కానీ రెవెన్యూలకు కానీ ఎనీ ఆఫీసర్ మర్యాదగా మాట్లాడండి. వాళ్ళు తప్పులు చేస్తే మీరు ఇది తప్పు చేస్తున్నావు, మేము కంప్లైంట్ ఇస్తామని కలెక్టర్కి ఇవ్వండి. పోతే దయచేసి కోఆర్డినేషన్గా అన్ని అభివృద్ధి చెందురా. అదేవిధంగా ఇవన్నీ ప్యాడీకి ఇమ్మీడియట్ అరే సౌకర్యం ఈ రైస్ మిల్ అందరు అమ్ముకొని నువ్వు కూడా అమ్ముకునేది అంజేది అమ్ముకొని దాంట్లో వచ్చింది, తొంభై దాంట్లో వచ్చింది. అంజయ్య క్లియర్. ఈ మూడు నాలుగు ఉన్నాయి. ముందు వాళ్ళకి వేస్తాం, వాళ్ళకి లారీలు బీరీలు బదులు ట్రాక్టర్లతో వేసేయండి దగ్గర దగ్గర. నేను నిన్ను చెప్పినాను, ఈడికెళ్ళి ఆరుమూరు బోదరు ఈడ గోదాముంటే ఇన్నో దించా ఉత్తగా వాటిని డీజిల్ దండుగా, పొల్యూషన్ దండుగా, దుమ్ము దండుగా, అంతేనా? మీ అందరూ అధికారులు కూడా లేనప్పుడే పక్క కొట్టు అధికారులు చెప్తారు. దయచేసి ఏం అడ్డపడ్డ మాట్లాడకుండా వాళ్ళు తప్పు చేస్తే తప్పనిసరిగా యాక్షన్ తీసుకుందాం. కానీ అదేవిధంగా ఇప్పుడు మన మార్కెటింగ్ కమిటీలో డబ్బులు ఉన్నాయి. నేనేమంటున్నానంటే మనం కూరగాయలు కూడా పండిస్తున్నాం అని బయటికి వెళ్ళి వస్తున్నాయి, మహారాష్ట్ర అడిగెళ్ళి ఇడికెళ్ళి. నేను చూసిన పందిరేస్తే అంటే పందిరంటే వైర్లతో, పాలి హౌస్ వేరే బాపు కేసీఆర్
హార్టికల్చర్
నాకు పందిరి వైర్లతో పందిరేసి ఎకరంకు లక్ష లక్షన్నర అయ్యేటట్టున్నాయి. మీరు హాఫ్ ఎకర్లో మీ భూములు ఏ ఏ కూరగాయలు పడతాయి ఆఫీసర్లు అడుగుదాం. ఇప్పుడు అడిగే పోతా ఉన్నాం. అవసరం ఉందంటే పదను మట్టని భూములలో ఇటువంటి భూములలో ఇట్లా వస్తాయి, చౌక భూములలో వస్తాయి. ఎత్తున్న దగ్గర దొండకాయలు ఇచ్చట, బీరకాయలు వరంగల్లో పండిస్తున్నారు పందిరి వేసిన వాళ్ళు. ఒక్క ఎకరానికి ఒక్క ఎకరానికి పది టన్నులు వస్తాయి అంటున్నారు. ఆ ఉల్లిగడ్డ పండించుకోండి. నేను ఒకటే చెప్తున్నానమ్మా, కొద్దిగా ఆశపడకుండా ఒక్కసారి అలవాటు అయినక్కడ రెండు పైసలు మిగులుతున్నట్టు అదే ఇస్తాం మేము. దాని కొరకు మీకు సబ్సిడీ సగం ఇస్తాం మేము. ఎంత? ఫిఫ్టీ పర్సెంట్ ఇద్దాం. నేను మినిస్టర్తో మాట్లాడతా. ఈ పైసలు అనవసరం షెడ్ వేసుడు, కాకరకాయ వేసుడు ఏమద్దు. ఆ షెడ్లు బిడ్లు అన్ని బంద్ చేయించి డ్రోన్ ఏది మీకు మందు కొట్టేది దానికి ఇసుండ వీటికి ఇద్దాం. రైతులకు పైసలు ఉపయోగపడేది చేద్దాం. డ్రిప్పు డ్రిప్ అని అంటున్నారు కూరగాయలకు, వేరే దానికి కాదు, కూరగాయలకు అవసరం ఉంటే డ్రిప్ కూడా చూద్దాం. ఇవన్నీ మీ కొరకు. అట్లనే షుగర్ ఫ్యాక్టరీ, ఇప్పుడు షుగర్ ఫ్యాక్టరీ స్టార్ట్ చేద్దామా అంత అటు మీ కేసీఆర్ వేస్తారు కదా అప్పుడు అందరు అసైతులు రెంజల్ మండల్లో మెజారిటీ వచ్చింది.
అవును సార్, చెరుకు బాగా పండుతుండే ఇక్కడ.
మీ రెంజలే ఫస్ట్ అవ్వా, మీ మోడన పని చేస్తే కదా మీ మొగలు.
అవును సార్,
చెరుకు, ఆ పుణ్యాత్ముడు చెరుకు ఫ్యాక్టరీ ఆ పాత ఆయన నడిపినలే, సర్కారు తీసుకుంటామని ఈయన తీసుకోలే. ఇప్పుడు ఎంత బాకీ పెట్టిండ్రు? రెండు వందల కోట్లు బాకీ పెట్టినాం. ఆ బాకీ అంతా రేవంత్ రెడ్డికి చెప్పి కట్టిపించినాం. కట్టినామా? కట్టినాం. ఇప్పుడు ఫ్యాక్టరీ చాలు చేయాలా లేదా? చాలు చేస్తే
షుగర్ ఫ్యాక్టరీ తెచ్చుకుందాం సార్, షుగర్ ఫ్యాక్టరీ తెచ్చుకుందాం సార్. మా ఏకదాటి ఒకటే పంట అవుతుంది మనకు, వరి పంట ఒకటే అవుతుంది కాబట్టి ఇంకో అదర్ పంట మా పంటలు మార్పిడి చేస్తే మనకు లాభాలు.
కానీ నీకున్నది, కానీ ఈ దరిద్రులకు ఉండాలి కదా. సైన్స్ సిటీలో పెట్టినాం, అరవై టన్నులు వస్తాయి అంటున్నారు. అరవై టన్నులు వస్తే మూడు వేల మూడు వందలు రెండు వందలు ధర ఉన్నది. కొట్టుకపోవుడు ఆడే, తీసుకుపోవుడు ఆడే, ఇవన్నీ వాడే చేస్తాడు. చేస్తే మహారాష్ట్ర మనకు అరవై టన్నులు వస్తాయి, రెండు లక్షల రూపాయలు వస్తాయి. ఇల్లు ఎంత మిగులుతున్నారు బాబు? ఒక యాభై మిగిలితే రెండు పనులకు ఎక్కువ వస్తాయి, పెట్టుబడి మంచిగా ఉంటుంది, రోగాలు తక్కువ వస్తాయి, పంట మార్పిడి అవుతుంది అని ఆలోచించి ఆ ఫ్యాక్టరీ నడుస్తుందా నడకుంటే ఇటు ఏడైనా షిఫ్ట్ చేద్దామా, ఎడిపెల్లి దగ్గర పెడదామా, ఇంకో దగ్గర మర్రి దగ్గర పెడదామా చూస్తున్నాం.
మా దగ్గరే పెట్టారు.
మీరు సార్.